ఉన్నత విద్యతోనే విద్యార్థులు ఏదైనా సాధించగలమని విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఎక్కువగా ఉందని విద్యతో పాటు క్రీడలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలని ఇటు విద్యలోనూ అటు క్రీడల్లోనూ ప్రతిభ సాధించిన వెస్ట్ బెర్రీ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలుపుతున్నానని మినరావా విద్యా సంస్థల అధినేత డివిఎస్ రాజు అన్నారు ఈ మేరకు పశ్చిమ గోదావరి జిల్లా జేపీ రోడ్ పెదమోరంలో వెస్ట్ బెర్రీ స్కూల్ స్కూల్లో పదో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్కూల్ ప్రాంగణంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆత్మీయ కల్చరల్ ప్రోగ్రామ్స్ కార్యక్రమం భారీ సిట్టింగులతో విద్యుత్ కాన్స్ మధ్య ఎంత విశాల ప్రాంగణంలో వెస్ట్ బెర్రీ హై స్కూల్లో డైరెక్టర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీపుల్ కంబైన్ డైరెక్టర్ డాక్టర్ ప్రసన్న మాండవ వెస్ట్ బెర్రీ తెనాలి ప్రిన్సిపల్ టీవీ సుబ్రహ్మణ్యం వెస్ట్ బెర్రీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పి రమేష్ వెస్ట్ బెర్రీ భీమవరం ప్రిన్సిపల్ సారా స్మిత పాల్గొన్నారు ఇక ముందుగా జ్యోతి ప్రజ్వలనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వెస్ట్ బెర్రీ హై స్కూల్ డైరెక్టర్ మహేష్ కుమార్ మా స్కూల్ విద్యార్థులు క్రమశిక్షణ టైం పంచువాలిటీ చదువుల్లో ఆటపాటలు క్రీడా రంగంలో సైన్స్ టెక్నికల్ కార్యక్రమంలో ముందంజలో ఉన్నారని తెలియజేశారు ఇక ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారని మా స్కూల్లో ప్రోత్సహిస్తున్న విద్యార్థుల

Thank you. And Instagram then he says inside the okay. song, annual report thank you esteemed institution on the annual day celebration event education we inculcate a dynamic global mindset in our children we on honor pity head boy Where is sports captain pushpita m sports deputy captain sahasra cultural captain hasini house captain divin amartya said Mother teresa deputy house captain the brand stenali so we invite you onto the dais. In club Before... I request all the parents, come on, big round of applause, and all the students. So this work has been done by all these girls who stood on the stage. I think they require a big round of applause to unveil this treasure. So this is a wonderful work that we have put on just in a stipulated time. Thank you students. Please listen to The రిమార్కబుల్ డే ఇన్ ద హిస్టరీ ఆఫ్ వెస్ట్ డెలీ బాస్ టెన్ ఇయర్స్ బ్యాక్ దిస్ ఇన్స్టిట్యూషన్ విచ్ వాజ్ నాట్ ఎగ్జిస్టింగ్ ఇన్ దిస్ టౌన్ టుడే హెస్ గ్రోన్ టు గ్రేటర్ హైట్స్ ఒక విషయంగా నేను ముందు చెప్పాలంటే ఈ రోజు ఈ స్టేజ్ ఉండడానికి ఫస్ట్గా ఆ బ్లెస్సింగ్స్ ఫ్రమ్ ద అండ్ మై పేరెంట్స్ విచ్ బీన్ షవరింగ్ ఆల్ దిస్ ఇయర్స్ ఐ డెఫినెట్లీ ఫీల్ దిస్ స్కూల్ అట్ పది ఏళ్ల క్రితం భీమవరంలో ఈ స్కూల్ లేనప్పుడు ఒక స్కూల్ మంచి స్కూల్ స్టార్ట్ చేయాలి